శ్రీమాత్రే నమః. హాయ్ అందరికీ. సో ఈరోజు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి అలంకారం వచ్చి శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనం అయితే ఇస్తున్నారు. యాజ్ యూజువల్గా నా వర్క్ అయిపోగానే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. సో వాలంటీర్స్ ఇట్లా కుంకుమ అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసారు. సామూహిక కుంకుమార్చన అయితే జరిగింది. కుంకుమార్చన అయిపోయిన తర్వాత ఇంకా లక్కీ డిప్ తీశారు. శారీ కూడా ఒక ఆంటీకి వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాము.
బెజవాడ కొండపై వెలసినవమ్మ.
మీరు కూడా ఆ జగన్మాతను దర్శనం చేసేసుకోండి. అన్నపూర్ణాదేవిగా మనకి ఈరోజు అమ్మవారి దర్శనం అయితే ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ప్రసాదం అయితే తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాము. సో అమ్మవారి ప్రసాదం కూడా చాలా చాలా బాగుంది. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. శ్రీమాత్రే నమః.